హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఏంటంటే మీతో కొంచెం మాట్లాడాలి, నా హ్యాపీనెస్ అనేది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి మీ ముందుకు వచ్చాము మేమిద్దరం. ఇది 18 నెలల శ్రమ అండి. ఈ 18 నెలలు పడిన కష్టానికి ప్రతిఫలం అనేది మాకు దొరికింది. అదేంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, తమ్ముళ్ళు చూసే ఉంటారు మీరు. ఏంటంటే యూట్యూబ్ నుంచి మాకు మనీ వచ్చిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ 18 నెలలు ఎంత కష్టపడ్డామో, ఎంత స్ట్రగుల్స్ గుండా వెళ్ళామో మాకైతే తెలుసు. నార్మల్గా అయితే ఈ వీడియో ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మీరు చూస్తారు, కానీ మేము 18 నెలలు నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డామండి. ఆ కష్టపడినందుకు ఇప్పటికైతే మాత్రం ప్రతిఫలం అనేది వచ్చింది.
నేనైతే ఫస్ట్ అసలు ఇది డబ్బులు వస్తాయి అవి చూస్తాం అని మాత్రం నేను ఎప్పుడూ అనుకోలే. ఏదో చేసుకుంటుందామా సరే ఇక ఆమె పిచ్చి ఎందుకు కాదనాలి అని ఊరుకున్నా. కానీ అది అమౌంట్ పడి అని అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోయా. ఇది నిజమా, ఏ జోక్ చేస్తుంది నన్ను ఆట పట్టిటాక అది ఇది అని అనుకున్నా. అలాంటిది ఇంత కష్టానికి ప్రతిఫలం సంవత్సరంన్నర నుంచి ఇలాగ ఇచ్చేసి ఎక్కడ ఎన్నెన్నో ప్లేసులు తిరిగి ఎన్నో వంటలు చేసి, కొంతమంది అయితే కామెంట్లు ఏంటి మీరు అలా ఉంది ఇలా ఉంది ఇదేంటి అదేంటి అని అన్నిటినీ తోసుకొని తోసుకొని వెళ్ళి మొత్తానికి బట్టి విక్రమార్కుడిలాగా పట్టిన కుందేలు మూడే కాళ్ళలాగా పట్టింది, పట్టి సాధించింది. డబ్బులు చేతో పట్టుగా ఇప్పుడు మన ముందు నిలబడింది. ఇక అది నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నా, కానీ మొత్తానికి సాధించింది. వీడియో అనేది వర్షం పడుతుందిగా అంటే పడితే పడింది తడిసిపోదాం అనేది, ఎండ వస్తుంది బాగా గాలాడుతుంది ఎండలోనే మరి చేయాలి, కష్టపడితేనే డబ్బులు ఊరికనే వస్తాయా అని ఎన్నోసార్లు ఇక మేము ఎంత డిసప్పాయింట్ అయిపోయినా సరే ఓపిక ఉన్నా లేకపోయినా ఇక్కడ వీడియో చేయాలి, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేయటం, దాన్ని అప్లోడ్ చేయటం, తర్వాత ఇంట్లో మళ్ళీ పని చూసుకోవటం, పిల్లల క్యారేజీలు కట్టడం, తర్వాత వచ్చి ఆ ఇంట్లో పనంతా చక్కబెట్టి మళ్ళీ దీనికి సమయాన్ని కేటాయించి, నేనేం చెప్తాను, నాకు మధ్యాహ్నం పూట 1 గంట 2 ఆ గంటలోనే చేయాలి అని నేను చెప్తా. ఆ ఒక్క టైంలోనే సెట్ చేసుకొని ఆ పనులన్నీ ఆపుకొని తిన్నా తినపోయినా ఎంతో కష్టపడితే కానీ ఈ పేమెంట్ రాలేదండి. అందరూ యూట్యూబ్కి డబ్బులు వచ్చేస్తున్నాయి డబ్బులు వచ్చేస్తున్నాయి అంటారు, మాట్లాడితే ఒడ్డు నుంచి నట్ట మాట్లాడతారు, అందులో దిగితే నీళ్ళల్లో లోతు తెలుస్తుందిలాగా ఎంతో కష్టపడితే కానీ ఈ అమౌంట్ అనేది మా చేతికి రాలేదు. ఫస్ట్ పేమెంట్ అండి. ఫస్ట్ పేమెంట్ అన్నా పోనీ లక్షలో అది వేలు అనుకుంటారేమో, చక్కగా ఎంత నాన్న
8600.
8600 మా ఫస్ట్ పేమెంటు అది రావటం జరిగింది. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం వెనకాల ఎంతో కష్టం ఉందండి. ఇప్పుడు అందమైన గులాబీ, ఆ గులాబీకి పక్కనే ముళ్ళు కూడా ఉంటుంది, జాగ్రత్త కోసుకోవాలి. అలాగే అంత కష్టపడితే కానీ మా చేతికి అమౌంట్ రాలేదు. మరి
ఈ అమౌంట్ అయితే మాకు మొన్నే వచ్చినాయండి. మొన్నటి నుంచి వీడియో చేద్దామనుకున్నాం కానీ ఎక్కడ మా వారికి కుదరక చేయలేదు. మా చిన్నబాబు చెప్పాడండి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకో, ఎలాగో వంటలు చేస్తున్నావు కదా యూట్యూబ్ ఛానల్ పెట్టుకో మమ్మీ, నీకు ఛానల్ క్రియేట్ చేసేస్తాను అని చెప్పేసి చిన్నాయన అన్నాడు. కానీ ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చాడు. అది ఎలా ఎడిటింగ్ చేయాలో, ఎలా అప్లోడ్ చేయాలో, థంబ్నైల్ ఎలా చేయాలో, టైటిల్స్ ఎలా పెట్టాలో, హ్యాష్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలో అసలు ఏమీ తెలియదండి. జీరో నాలెడ్జ్. అసలు నిజంగా ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కటి నేర్చుకోవడం అనమాట. కొన్ని కొన్ని అయితే అసలు తెలిసేవి కాదు. తెలియని టైంలో కూడా వీడియోస్ అన్నీ యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ ఎత్తుక్కొని ఆ ప్రతిదీ బట్టి బట్టి నేర్చుకునేదాన్ని. చాలా టైము యూట్యూబ్కే నేను ఉపయోగించుకునేదాన్ని. పిల్లలకి కాలేజీలోకి వెళ్ళిపోయిన కాడి నుంచి ఫోన్ పెట్టుకుని కూర్చుండేదాన్ని. మొత్తం అన్నీ నేర్చుకునేదాన్ని. నాకు ఏ అయితే డౌట్లు అయ్యే ఉన్నాయో అవన్నీ నేను నేర్చుకునేదాన్ని. ఎక్కువగా నేర్చుకోవడానికి ఇష్టపడేదాన్ని అనమాట. అలాగూ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేయంగానే అత్తమ్మకి ఒంట్లో బాగోలేదు. అత్తమ్మకి ఎప్పుడైతే ఒంట్లో బాగోలేదో 4 మంత్స్ ఆపేసానండి ఛానల్. నిజంగా ఆ మూమెంట్లో ఆపకుండా ఉంటే బాగుండేదేమో. నేనైతే అత్తమ్మకి బాగోలేదు, అత్తమ్మని మా ఇంటికాడికి తీసుకొచ్చాము, అత్తమ్మని చూసుకోవాలి అని చెప్పేసేసని, అత్తమ్మ కోసం అని చెప్పేసి ఇంకా నేను ఛానల్ అయితే ఆపేయడం జరిగింది. ఎప్పుడైతే ఒక 4 నెలలు నేను ఏది షార్ట్ కానీ వీడియో కానీ కమ్యూనిటీ పోస్ట్ కానీ ఏది పెట్టలేదండి. ఆ 4 నెలలు ఛానల్ బ్యాక్కి వెళ్ళిపోయింది. తర్వాత ఎలాగో ఇంకా అన్ని కార్యక్రమాలన్నీ అయిపోయినాయి, ఏమీ తోచట్లేదు, ఏం చేయాలని చెప్పేసి మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు వ్యూస్ అనేవి రాలేదండి. చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది. నిజంగా చెప్పాలంటే చాలా నిరాశ, చాలా డిసప్పాయింటెడ్గా అనిపించేది నాకైతే మాత్రం. మా వారికి కానీ పిల్లలకి కానీ అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఏది చెప్పినా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని దాన్ని బట్టి ఏ చెవితో విని ఆ చెవితో వదిలేసేసేవాళ్ళు వాళ్ళు కూడా. ఇంకా తర్వాత తర్వాత నిదానంగా నేనే ఇంకా ఛానల్ గ్రోత్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. చాలామంది మీరు విజయవాడలో కనిపిస్తున్నారు, హైదరాబాద్లో కనిపిస్తున్నారు, అసలు మీ ప్లేస్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. మాదైతే విజయవాడేనండి, కానీ మా వారి జాబ్ పర్పస్ మీద మేము హైదరాబాద్ రావాల్సి వచ్చింది. కానీ ఎక్కువ ఏంటంటే విజయవాడలో అందరూ ఉండడం వల్ల ఎక్కువ శాతం విజయవాడ వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటాము. ఒకవేళ వెళ్ళినా కూడా ఒక వారం 10 రోజులు అక్కడ ఉండి వస్తూ ఉంటాను నేను. అందుకే అక్కడ కనిపిస్తూ ఉంటా, ఇక్కడ కనిపిస్తూ ఉంటాను. నేను ఎన్నోసార్లు ఈ ఛానల్ గురించి తీవ్రంగా ఆలోచించినప్పుడు చాలాసార్లు చాలా డిప్రెషన్లోకి నేను వెళ్ళిపోయానండి. ఎందుకు అనంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టపడేదాన్ని, వ్యూస్ వచ్చేవి కాదు. ఎందుకు వ్యూస్ రావట్లేదా అని చెప్పేసి చుట్టు పీక్కుంటూ ఉండేదాన్ని. కొన్ని కొన్ని సార్లు కూడా ఛానల్ ఆపేయడం జరిగింది. అత్తయ్య గారి చనిపోయినప్పుడు ఆపేసేసాను. తర్వాత 1 మంత్ గ్యాప్ ఇచ్చి కొన్ని కొన్ని రోజులు ఆపేయడం కూడా జరిగింది. ఎందుకు అనంటే అన్ని వీడియోస్ చేసినా కూడా నాకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు ఇంత కష్టపడి నాకు ఫలితం అనేది దొరకట్లేదు అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటప్పుడు మా పిల్లలండి, మా పిల్లలు, మా వారు ఏమీ అవ్వదు, ఎల్లు చెయ్యి, అయితే అయింది లేకపోతే లేదు, నీ ఇష్టం అని చెప్పేసి చాలా సపోర్ట్ ఇచ్చారు. తర్వాత అండి ఏదైనా సరే నాకు తెలియకపోయినా సరే యూట్యూబ్లో కొన్ని కొన్ని మెసేజ్లు వచ్చాయండి ఈ వైటీ స్టూడియోలో. అవి కూడా నాకు అంతగా అర్థమయ్యేవి కాదు. అర్థం కానప్పుడు మా పిల్లలకు చూపించేదాన్ని, వాళ్ళకి అర్థమైతే చెప్పేవాళ్ళు, లేదు అంటే కనుక మా చెల్లికి మా మరిది గారికి నేను పెట్టేదాన్నండి. వాళ్ళు నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి నిజంగా. అవి పెట్టినప్పుడు వాళ్ళకి ఇవి దీని పరంగా వచ్చినవి, వీటికి అర్థం ఇది అని చెప్పేసి మా చెల్లి మా మరిది గారు చెప్పేవాళ్ళండి. మా చెల్లి కూడా నేను చదువుకోకపోయినా సరే మా చెల్లి కూడా ఒకటే అనేది, నువ్వు చెయ్యక్క, నువ్వు అసలు గివప్ ఇవ్వద్దు, నువ్వు చెయ్యి, ఎప్పటికైనా సాధిస్తావు, పట్టుదల ఉండాలి అని చెప్పేసి మా చెల్లి కానీ మా పిల్లలు కానీ మా వారు కానీ బాగా అసలు సపోర్ట్ ఇచ్చారండి. రమక్కండి అసలు ఎప్పుడు సపోర్ట్ ఇచ్చేదండి. అస్సలు నువ్వు గివప్ చేయొద్దు, నువ్వు చెయ్యి, నీకు ఇది అయ్యిద్ది, నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, అలా మాట్లాడు, ఇలా మాట్లాడు అని చెప్పేసి ఐడియాస్ ఇస్తూ ఉండేదండి. కొన్ని కొన్ని ఏంటంటే అక్క చెప్పేది, టిప్స్ చెప్పేది, నువ్వు ఇలా మాట్లాడాలి, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పేసి అక్క చాలా టిప్స్ చెప్పేది నాకు. ఎందుకంటే ప్రతి వీడియో అక్క నాది ఫాలో అవ్విద్ది. అందుట్లో ఏ మిస్టేక్ ఉన్నా సరే వెంటనే ఫోన్ చేసి చెప్పేదండి అక్క, ఈ వీడియోలో ఈ మిస్టేక్ ఉంది, ఇది సరి చేసుకో, నెక్స్ట్ వీడియోలో అది రాకుండా చూసుకో అని చెప్పేసి రమ్మక్క ఫోన్ చేసి చెప్పేదండి. నిజ జర్నీలో ఇక్కడ వరకు వచ్చాము అని అంటే నిజంగా ఫస్ట్ దేవుని కృప అండి, తర్వాత మీరు, తర్వాత మా ఫ్యామిలీ అండి. నిజంగా ఎంతో సపోర్ట్ ఇచ్చారు. మీరు ఇచ్చిన సపోర్ట్కి, దేవుని కృపకి నేను ఎంతో రుణపడి ఉంటానండి.
మరి ముఖ్యంగా అసలైన విషయం ఏంటంటే మెయిన్ సబ్స్క్రైబర్స్ అండి. మరి మేము ఏ వీడియో పెట్టినా అది కొంచెం అటు ఇటుకున్నా దాన్ని చక్కగా ఆదరించి
మీరు చూడబట్టే మాకు ఈ జర్నీ ఇక్కడ దాకా రాగలిగాము. అదే మీరు చూడకపోతే మాకు వాచ్ టైం కూడా కంప్లీట్ అయ్యేది కాదు. నిజంగా ప్రతి ఒక్కరు మా వీడియోని చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. మీ ప్రేమను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నామండి.
ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి. అదేంటంటే చక్కగా ఈ ప్లేస్ అండి, ఫంక్షన్ హాలు. మా ఓనర్ గారు కూడా చాలా మంచివారు. చక్కగా అప్పుడు యూట్యూబ్ ఏదో చేసుకుంటున్నారు ఏదంటే ఆయన టైంలో ఆయన చేసుకుంటారని మా సారు, మా మేడం వాళ్ళు, మా అమ్మగారు అందరూ అలా చెప్పారు. దానికి మరి మీరు చూపించడానికి కూడా ఈ గార్డెన్ ఇది కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మరి 4 ఏళ్ళు నా కడుపులోకి వెళ్తున్నాయి అంటే కారణం నారాయణ గార్డెన్స్ ఘట్కేసర్ అండి, నేను పనిచేసే ఇది. మరి మెయిన్ మా ఓనర్ గారు వాళ్ళకి, తర్వాత ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా నమస్కారాలు.
మా మరిది గారండి ఎక్కడికి వెళ్దామన్నా ముందు పలానా ప్లేస్ బాగుండిద్ది, పలానా ప్లేస్ బాగుండిద్ది, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్తే మంచిగా ఉండిద్ది అని చెప్పేసి మమ్మల్ని
బయటకంటే 3 కాళ్ళతో పరిగెత్తుకొస్తాడు.
<laughs> మా మరిది గారు, మా తోడికోడలు, మరి సునీత్ బాబు, చింతల్లి, నిజంగా మరి ఎక్కడికెళ్ళినా సరే ఒక్కొక్కసారి మైకిల్ కానీ సువర్ణ కానీ రారండి. మరి ఎక్కడికెళ్ళినా సునీత్ వస్తే మాత్రం తప్పనిసరిగా వీడియో తీస్తాడు. సునీత్ కానీ డాను కానీ వీడియో తీసేవాళ్ళండి. నవీను కొన్ని కొన్ని ప్లేస్లకి పిల్లలు రానప్పుడు సునీత్ గాని ఎవరుంటే అంటే అందుబాటులో ఎవరుంటే వాళ్ళు, సునీత్ కానీ డాను కానీ నవీన్ కానీ ఎవరుంటే వాళ్ళు తప్పనిసరిగా వీడియో తీసేవాళ్ళండి.
కొన్ని సలహాలు కూడా సునీత్ గారు ఇచ్చాడుగా.
కొన్ని కొన్ని తెలియనప్పుడు సునీత్ కానీ డాను కానీ నాకు కొన్ని కొన్ని అంటే ఐడియాస్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఈ రోజుల్లో పెద్దోళ్ళ కంటే పిల్లలే చాలా ఫాస్ట్గా ఉన్నారు ఫోన్ విషయంలో.
మన వీడియోలో డాను తీశాడు, సునీత్ బాబు తీశాడు, నవీన్ తీశాడు, తర్వాత యేసురాజు, తేజ వాళ్ళు కూడా అక్కడక్కడ తీశారు.
అవును. అవును.
మన family members full support, full support. ఇంకా వీటి విషయాలు ఆన్లైన్ విషయాలు ఏమన్నా తెలీదు అనగానే మా డేవిడ్ అన్న వాళ్ళ అబ్బాయి విజయ్ ఎమ్మటే నానా ఇది పొజిషన్ అనగానే చూసి ఎమ్మటే బాబాయ్ అది ఇది ఇది అది అని ఆయన కూడా చెప్పేవాడు. ఫస్ట్ మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ కూడా చాలా ఉంది.
చాలా సపోర్ట్ చేస్తారండి.
ఎవ్రీ వన్.
ప్రతి ఒక్కళ్ళు ఎంతగానో మమ్మల్ని సపోర్ట్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు మా వీడియోస్ తప్పనిసరిగా ఫాలో అవుతారండి. నిజంగా ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా
మా హౌస్ ఓనర్ గారు మాధవమ్మ, అలాగే మరి మురళి అన్న, హరిబాబు, భార్గవి, మరి వాళ్ళు కూడా మేము ఒకవేళ ఇవాళ ఎక్కడికి వద్దులే ఇవాళ సెలవు అనుకుంటే, ఏ అదేంటి ఎలా వెళ్ళాలి పదండి ఎక్కడో చోటుకి వెళ్దాం అని చెప్పి వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికాడి పొలాలకి ఒకసారి సెలవు తీసుకుని ఆ రోజు వెళ్ళాము.
తీసుకొని వెళ్ళారు.
పొలంలో కూడా మంచి దగ్గర బావి దగ్గర ఇది పెట్టాము వీడియో, అది కూడా హైలైట్ అయింది. మరి అలాగే వాళ్ళు కూడా ప్రోత్సహిస్తుండేవాళ్ళు. మరి వాళ్ళకి ఒక కారు ఉంది, మీరు ఎక్కడికైనా పదండి మన కారు వేసుకెళ్దాం అని అంటారు ముందుకి.
అలాగే గఫూర్ అన్నయ్య వాళ్ళు, గఫూర్ అన్నయ్య
ఇక మా ముస్లిం మా గఫూర్ భాయ్ ఉన్నాడు, మరి వాళ్ళ మిస్సెస్ వాళ్ళ కొడుకులు వాళ్ళు కూడా ఎక్కడికైనా వెళ్దామని అంటే సై పదండి అనేవాళ్ళు. ఏదైనా వీడియో అంటే పరిగెత్తుకు వచ్చేవాళ్ళు.
నిజంగా ఒక వీడియో చేయాలంటే చాలామంది సపోర్ట్ ఉండాలండి. ఆ సపోర్ట్ ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతాము. మీరు వెజ్జే పెడతారు, నాన్ వెజ్ పెట్టరు ఎందుకని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఎక్కువ నాన్ వెజ్ తినకూడదు, మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయని కూడా చెప్తున్నారు. మీరు మా మంచిగా చెప్తున్నారు, మాకు అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వెజ్ పెడితే యూట్యూబ్ ఆల్గారిథం అని ఒక మిషన్ ఉండిద్దండి. ఆల్గారిథం అనేది సపోర్ట్ చేయదు, రికమెండేషన్స్ చేయదండి వీడియోస్ని. అండ్ నాన్ వెజ్ పెడితేనే యూట్యూబ్ ఆల్గారిథం తీసుకుంటుంది, ప్రతి ఒక్కరికి రికమెండేషన్ చేసిద్దండి వీడియో. అందువల్ల మేము నాన్ వెజ్ పెట్టాల్సి వస్తుంది. మాకు ఉండిద్దండి, వెజ్ పెట్టాలి, నాన్ వెజ్ పెట్టాలి, స్వీట్స్ పెట్టాలి, స్నాక్స్ పెట్టాలని చెప్పేసి మాకు ఉండిద్ది. మాది చిన్న ఛానల్ అవ్వటం వల్ల మేము ఏది పెట్టినా అది సపోర్ట్ చేయట్లేదు. ఓన్లీ నాన్ వెజ్ పెడితేనే సపోర్ట్ చేస్తుంది. అందుకని చెప్పేసి కొంతకాలం నాన్ వెజ్ పెట్టాల్సిన పరిస్థితులు వస్తున్నాయండి.
ఆల్రెడీ మన ఆగస్టు 15కి మన జాతీయ జెండాని చక్కగా 3 రకాల స్వీట్స్తో చేసి పెట్టాం. మాకు అలా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు పలానా ఎకేషన్ ఉంది, దానికి సంబంధించింది ఏంటి, దాని గురించి కూడా పెడతా ఉంటాం మధ్య మధ్యలో. కాకపోతే ఏంటంటే యూట్యూబ్ సపోర్ట్ చేయట్లా, అయినా సరే వదలం, ఏ ఎకేషన్కి అది పెడతానే ఉంటాం. వ్యూస్ వచ్చినా రాపోయినా మా ప్రయత్నం మాత్రం ఆపం, ముందుకు పరిగెడతానే ఉంటాం.
మాది మధ్యతరగతి కుటుంబమేనండి.
ఇప్పుడు
మేము ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఊరు కాని ఊరొచ్చి మేము బ్రతుకుతున్నాము. మా వారు చేసే జాబ్ మీదే మా ఫ్యామిలీ మొత్తం ఆధారం అండి. మరి అంటే బయట చాలామంది ఉంటారు, వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. మాకు చేయాలని మనసులో ఉండిద్దండి. కాకపోతే అది చేయటానికి మా దగ్గర మనీ ఉండాలి కదా. మేము చూస్తున్నామండి, ఏదన్నా కొంచెం మనీ దొరికితే గనక ఏదన్నా ఫుడ్ కానీ అలాంటి ఏదన్నా చిన్న చిన్న హెల్ప్ చేద్దామని చెప్పేసి మా మనసులో ఉంది. ఏంటంటే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడికి మాకు సరిపోతున్నాయి. మా వారు వచ్చే జీతం మీదే మేమంతా బ్రతకాలి, ఎక్కడిదక్కడ సరిపోతుందండి. మీరు చెప్పంగానే మేము చేయలేదన్నందుకు మీరు కోపం తెచ్చుకోవద్దు. మాకు కుదిరినప్పుడు తప్పనిసరిగా చేస్తామండి.
ఆల్రెడీ మీకు తెలియకుండానే కొంతమందికి మేము చేయగలిగినంత హెల్ప్ మేము చేస్తున్నాం. అవన్నీ వీడియోలు తీసి పెట్టాల్సిన ఇది లేదు, మేము చేస్తున్నాము. ఎందుకంటే మాకంటే ఉన్నవారు ఉంటారు, మాకంటే లేని వారు ఉంటారు. మేము కూడా లేని స్థితి నుంచే కొంచెం ఇక్కడికి వచ్చాం. పిల్లలిద్దరూ కాలేజీలు అయ్యి వాళ్ళ చదువులు అయ్యి ఇంకా ముందు ముందు చాలా ఉంది. మేము ఫస్ట్ మా కాలు హెల్ప్ అనే దానికోసమే పరిగెడతాము. అది కూడా మీకు వీలైతే మీకు తెలియాలి, అందరూ చూడాలంటే అప్పుడు పెడతాం వీడియో. అంతేగాని ప్రతిదీ వీడియోలో పెట్టాల్సిన అవసరం లేదు. మన హెల్ప్ అనేది మన చేతనైంది మనం చేయొచ్చు.
మీరందరూ మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేశారు, ఆదరించారు. ఇక మీదట కూడా మీరు సపోర్ట్ చేస్తారని మేము ఎంతగానో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనకైతే ఫస్ట్ పేమెంట్ అయితే యూట్యూబ్ నుంచి వచ్చింది నిజంగా.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. నానా ఫ్రెండ్స్, మాకైతే 8,600 రూపాయలు క్యాష్.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఈ వీడియో.
అలాగే ఫ్రెండ్స్, ఇంకా చాలామంది మాకు సపోర్ట్ చేశారు. ఏంటి మరి ఇక్కడ మా క్యాటరింగ్కి వచ్చిన మా బాయ్స్ కానీ ప్రతి ఒక్కరూ, అలాగే ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి, నా పేరు చెప్పలేదని అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు మా మైండ్లో ఉంటారు. వాళ్ళ కోసం ఎప్పుడు మేము దేవుని దగ్గర ప్రార్థిస్తూనే ఉంటాం. మరి అట్లాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మా యొక్క మేము చేసిన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్కార్.